ఎట్టకేలకు కేంద్రంలోని మోదీ సర్కార్ పహల్గామ్ టెర్రర్ దాడులకు ప్రతీకారం తీసుకుంది. బుధవారం నాడు తెల్లవారుజామున 1:05 నుంచి 1:30 వరకు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఆపరేషన్ సింధూర్ పేరుతో నిప్పుల వర్షం కురిపించి పాక్ టెర్రరిస్టుల నడ్డి విరిచి వెనుతిరిగింది. ఈ దాడుల్లో లష్కరే తోయిబా క్యాంపులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ క్యాంపుల్లోనే 26/11 ముంబై టెర్రర్ దాడుల మాస్టర్ మైండ్స్తో పాటు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీ కూడా ఇక్కడే శిక్షణ పొందారు. కాగా ఇండియా మొత్తం 9 టెర్రర్ క్యాంపులను లక్ష్యంగా చేసుకుని మిసైల్స్ను ప్రయోగించింది. కళ్ళు తెరిచి మూసేలోగానే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆ వివరాలు ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
ఎట్టకేలకు పహల్గాం టెర్రర్ దాడుల సూత్రధారులకు కేంద్రంలోని మోదీ సర్కార్ సరైన గుణపాఠం చెప్పింది. గత నెల 22న పహల్గాంలో 26 మంది అమాయక పర్యాటకులను పాక్ టెర్రరిస్టులు అత్యంత పాశవికంగా ఊచకోత కోసింది. భార్యల ముందే భర్తలను అత్యంత కిరాతకంగా చంపినందుకు ప్రధాని మోదీ ఈ ఆపరేషన్ను ఆపరేషన్ సింధూర్గా పేరు పెట్టారు. భారతీయ మహిళల సింధూరం చెరిపేసినందుకు ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టింది ప్రభుత్వం. కాగా ఇండియాకు చెందిన త్రివిధ దళాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లో మే 7 ఉదయం తెల్లవారుజామునే ఆపరేషన్ మొదలుపెట్టింది. టెర్రర్ క్యాంపును నేలమట్టం చేసింది. నమ్మకమైన ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం టెర్రర్ క్యాంపులను లక్ష్యంగా చేసుకుని భారత ఆర్మీ మొత్తం 9 క్యాంపులపై దాడులు చేసి నేలమట్టం చేసింది. ఇక ఈ ఆపరేషన్ బుధవారం ఉదయం 1:05 నుంచి మొదలుపెట్టి 1:30 ముగించేసింది. ఈ ఆపరేషన్లో అత్యధికంగా నష్టపోయింది పుల్వామా దాడుల సూత్రధారుడు జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్. బావల్పూర్లో జరిపిన ఈ దాడిలో అజార్ కుటుంబ సభ్యులు 10 మంది వరకు మృతి చెందారు. దీంతో మసూద్ అజార్ కన్నీటి పర్యంతమయ్యాడట. దాడి తర్వాత అజార్ ఒక ప్రకటన విడుదల చేస్తూ ఆపరేషన్ సింధూర్లో తన పెద్ద అక్క, ఆమె భర్త, తన మేనలుడు, ఆయన భార్య, వారి ఇద్దరు పిల్లలు చనిపోయారని ప్రకటనలో ఆవేదన వ్యక్తం చేశాడు. బుధవారం తెల్లవారుజామున జరిపిన దాడులు ఇండియన్ ఆర్మీ ప్రధానంగా పాక్ ఆక్రమిత కశ్మీర్లో జైషే మహమ్మద్, లష్కరే తైబా ప్రధాన కార్యాలయాలతో పాటు చిన్నాచితికా గ్రూపులను లక్ష్యంగా మిసైల్స్ను దాడులు చేసింది. బావల్పూర్ జైషే మహమ్మద్, ముర్దీకేలో లష్కరే తోయిబాను దాడులు చేసింది.
అయితే మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం ఆపరేషన్ సింధూర్లో జైషే చీఫ్ మసూద్ అజార్ కుటుంబానికి చెందిన 14 మంది సభ్యులు చనిపోయారని ఆక్రమిత జమ్మూ కశ్మీర్ నుంచి వార్తలు వస్తున్నాయి. చనిపోయిన వారిలో అజార్ సోదరుడు, ఇండియాలో most wanted terrorist Rauf Asghar ఒకడని చెబుతున్నారు. దీంతో పాటు అజార్ సోదరి, ఆమె భర్త, వారి 5 పిల్లలతో పాటు అజార్కు అత్యంత సన్నిహితులు 4 చనిపోయిన వారిలో ఉన్నారని చెబుతున్నారు. కాగా బుధవారం విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. దాడుల గురించి colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh మీడియాకు వివరాలు అందించారు. కాగా ఆపరేషన్ సింధూర్ 25 నిమిషాల పాటు కొనసాగిందని ఆమె వివరించారు. కాగా మిస్త్రీ మాత్రం సామాన్య పౌరులకు ఎలాంటి ప్రాణనష్టం లేకుండా ఆపరేషన్ పూర్తి చేశామని వివరించారు. దాడి జరిగిన పక్షం రోజులు గడిచినప్పటికీ పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదులపై చర్యలు తీసుకోకపోవడంతో పాటు సాక్ష్యాలు చూపించాలని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఎదురు ప్రశ్నిస్తున్నారని మిస్త్రీ చెప్పారు. కాగా ఇండియా భూభాగం నుంచే పాక్ టెర్రర్ స్థావరాలపై దాడులు చేసింది ఇండియా. ఇక ఇండియన్ ఆర్మీ జైషే మహమ్మద్తో పాటు లష్కరే తోయిబాతో పాటు హిజ్బుల్ ముజాహిదీన్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. అలాగే బావల్పూర్లో మర్కజ్ సుబాన్ అల్లా, తెహరా కలాన్ ప్రాంతంలో పర్జాల్, కొట్లీలో మర్కజ్ అబ్బాస్, ముజఫరాబాద్లో సైదానా బిలాల్ క్యాంపులపై ఇండియన్ ఆర్మీ దాడులు చేసింది. ఇక లష్కరే తోయిబా విషయానికొస్తే ఈ సంస్థ ప్రధాన ఉద్దేశం ఇండియాలోని కశ్మీర్ మొత్తాన్ని పాకిస్తాన్లో విలీనం చేయాలనేది వీరి లక్ష్యం. దీన్ని హఫీజ్ సయీద్ 1985-86లో స్థాపించారు. ఆయనతో పాటు జఫర్ ఇక్బాల్, షెహబాజ్, అబ్దుల్ అబ్జామ్లతో పాటు పలువురు ఇస్లామిస్ట్ ముజాహిదీన్లు ప్రారంభించారు. దీనికి ఒసామా బిన్ లాడెన్ ఫండింగ్ సమకూర్చేవాడు. సోవియట్ యుద్ధం సమయంలో లాడెన్ వీరికి నిధులు సమకూర్చాడు. యునైటెడ్ నేషన్స్తో పాటు పలు దేశాలు లష్కర్ను టెర్రరిస్ట్ గ్రూపుగా ప్రకటించాయి. అయితే అంతకుముందు 2000 సంవత్సరం డిసెంబర్లో ఢిల్లీలోని ఎర్రకోటపై టెర్రర్ దాడులు చేసింది. అటు తర్వాత 2001లో ఇండియన్ పార్లమెంటుపై దాడులు చేసింది. అటు తర్వాత 2005లో ఢిల్లీలో పెద్ద ఎత్తున బాంబుల మోత మోగించింది. అటు తర్వాత ముంబైలో 2008 నవంబర్ 26న లష్కర్ అతిపెద్ద టెర్రర్ దాడులకు పాల్పడింది. ఈ దాడితో యావత్ దేశం షాక్కు గురైంది. అటు తర్వాత గత నెల 22న పహల్గామ్లో the resistance front లేదా టీఆర్ఎఫ్ అనే గ్రూపు పహల్గామ్ దాడులకు తమదే బాధ్యత అని ప్రకటించింది. ఈ టెర్రర్ దాడుల్లో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దానికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం బుధవారం నాడు పాకిస్తాన్లోని టెర్రర్ క్యాంపులపై మెరుపు దాడులు చేసింది. మొత్తం 25 నిమిషాల్లో 9 టెర్రర్ క్యాంపులపై మెరుపు వేగంతో దాడులు చేసి కనీసం 70 మందిని మట్టుబెట్టినట్లు సైనిక అధికారులు చెబుతున్నారు.
ఇదిలా ఉండగా ఇస్లామాబాద్లో పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అత్యవసరంగా నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఇండియా ఆపరేషన్ సింధూర్ దాడులను ఖండించారు. ఇండియా దాడులు చట్టవ్యతిరేకమని మండిపడ్డారు. పాకిస్తాన్ సార్వభౌమాధికారాన్ని ధిక్కరించి తమ భూభాగంలో ప్రవేశించి దాడులు చేశారని ఆరోపించారు. అంతర్జాతీయ చట్టం ప్రకారం ఇది నేరమని షరీఫ్ ప్రభుత్వం అన్నారు. ఇండియా బలవంతంగా పాకిస్తాన్ను యుద్ధంలోకి లాగుతోందని ఆరోపించారు. ఇండియా ఉద్దేశపూర్వకంగా తమ పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తోంది. అమాయకులకు, మహిళలను, పసిపిల్లలను చంపుతోందని, ఇది సిగ్గుచేటు చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండియా అంతర్జాతీయ చట్టాలను సిగ్గులేకుండా ఉల్లంఘించిందని ఇండియాపై ధ్వజమెత్తారు. అంతర్జాతీయ సమాజం వెంటనే జోక్యం చేసుకుని పంజాబ్, ఏజేకేలో జరిగిన దాడులకు ఇండియా బాధ్యత వహించాలని, అంతర్జాతీయ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని షరీఫ్ అంతర్జాతీయ సమాజాన్ని కోరారు. కాగా పాకిస్తాన్ పొరుగు దేశాలతో శాంతి, సుహృద్భావంతో బలమైన సంబంధాలను కోరుకుంటున్నారు. ఇదిలా ఉండగా నేషనల్ సెక్యూరిటీ కమిటీ భారత్ ఆపరేషన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇండియాపై తాము దాడులు చేస్తామని హెచ్చరించింది. తమను తాము కాపాడుకోవడానికి తాము కూడా ఇండియాకు పాక్ తడాఖా ఏంటో చూపిస్తామని తేల్చి చెప్పింది. యుఎన్ చార్టర్ ఆర్టికల్ 51 ప్రకారం పాకిస్తాన్కు కూడా తనను తాను రక్షించుకోవడానికి ఇండియాపై దాడులు చేసే హక్కుందని తెలిపింది. అమాయకులైన పాక్ పౌరుల ప్రాణాలు తీసిన ఇండియాను వదిలిపెట్టేది లేదని, దీనికి ఇండియా ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించాల్సిందేనని ఎన్ఎస్సీ హెచ్చరించింది. కేంద్రంలోని మోదీ సర్కార్ ఎట్టకేలకు పహల్గాం దాడులకు ప్రతీకారం తీర్చుకుంది. వ్యూహాత్మకంగా సరైన టైమింగ్ చూసి పాకిస్తాన్ను దెబ్బకొట్టింది. దాడి జరుగుతుందని ఎవరూ ఊహించి ఉండరు. దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ అంటూ యావత్ దేశాన్ని సంసిద్ధం చేస్తోన్న తరుణంలో దేశ ప్రజలతో పాటు పాక్ ప్రజలు కూడా ఇంత త్వరగా దాడులు చేస్తారని ఊహించి ఉండరు. ప్రజల మూడ్ను డైవర్ట్ చేయడంలో మోదీ సిద్ధహస్తుడని మరోమారు రుజువు చేసుకున్నారు. ఈసారి కూడా మోదీ మ్యాజిక్ బ్రహ్మాండంగా పనిచేసిందని చెప్పుకోవాల్సిందే. హ్యాట్స్ ఆఫ్ టు PM అని చెప్పక తప్పదు. మేరా భారత్ మహాన్ అని మరోసారి నినదించాల్సిందే.